కాపు నాయకులు అని చెప్పి మా దగ్గరికి వచ్చి మేము చాలా నలిగిపోతున్నాం, పలకిలు మోసాం, ఇన్ని దశాబ్దాల తర్వాత పలకిలు మోసాం మోసాం మోసాం, అలసిపోయాం, సొంత కులం అని చెప్పి వచ్చి దెబ్బ కొడతారు. ఇంకా మీరు తెలుగుదేశం నాయకులకి బానిసగిరి చేసింది చాలు, నేను బానిస చెర నుంచి విముక్తి చేయడానికి వచ్చాను మిమ్మల్ని. ఇంకా మీరు తెలుగుదేశం నాయకులకి ఊడిగం చేస్తారంటే, మీరు బానిస బతుకు బతుకుతారంటే బతకండి, దాన్ని ఎవడు కాదండి. ఉండాలి ఒక్కొక్కళ్ళకి పౌరుషం ఉండాలి. మీకు ఏం పుట్టుకు పుట్టారు మీరు? కోనసీమ పుట్టుకు పుట్టలేదా మీరు? పౌరుషం లేదా మీకు? మార్పు కోరుకోవట్లేదా మీరు? ఏం మాట్లాడారు? తెలుగుదేశం మోచేతి నీళ్లు తాగాలంటే తోట త్రిమూర్తులు గారు మీరు తాగండి, సంతోషం, ఎవడు కాదండి. ఎంగిలి మెతుకులు ఇస్తరాకుల మీద వేసుకునే తత్వం మాకు లేదు. జాతి గౌరవం నిలబెట్టడం నేర్చుకోండి తోట త్రిమూర్తులు గారు. ఫస్ట్ జాతి, మీరు ఏ జాతో ఫస్ట్ అది నేర్చుకోండి.
One season later.
ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
బతుకు.